Hi hello guys, welcome to Nayak farm zero one. మీరు డైరీ ఫామ్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నారా? ఒకవేళ మీరు స్టార్ట్ చేస్తే ఒక డౌట్ వస్తుంది మీకు, ఆవులతో స్టార్ట్ చేయాలా బర్రెలతో స్టార్ట్ చేయాలని. అయితే మీ టౌన్ దగ్గరకు ఉంటే బఫెలతో స్టార్ట్ చేయండి. ఎందుకంటే మీ ఓన్గా అమ్ముకుంటే మీకు ఎయిటీ టు హండ్రెడ్ వరకు వస్తుంది. అప్పుడు మీ ప్రాఫిట్లో ఉంటారు. మీకు ఎటువంటి ఎఫ్ఎన్ఎస్ ఫ్యాట్తో సంబంధం ఉండదు. ఒకవేళ మీరు విలేజ్ సైడ్ ఉంటే మీరు ఎట్లా వచ్చింది డైరీకి పోయాలి, మీరు ఓన్గా అమ్ముకోలేరు. అందువల్ల మీకు ఫ్యాట్ తక్కువ వచ్చినా ఎంత వచ్చినా మీకు పర్వాలేదు. అలా అదే మీ విలేజ్ సైడ్ ఉండి బఫెలో తీసుకొని కేంద్రాలో వస్తా అంటే మీకు ఎఫ్ఎన్ఎస్ ఫ్యాట్ బట్టి ఉంటుంది. ఒక్కొక్క బర్రెలకు ఫ్యాట్ రాదు, అందువల్ల మీకు ఆవుల రేటు పడుతుంది. ఆలోచించండి, ఏదైనా ఆలోచించి ఈ డైరీ ఫామ్లో దిగండి. ఆ డైరీ ఫామ్ అంటే అంత ఈజీ కాదు. ప్లస్ ఇంకో ముచ్చట అంటే మీరు సిటీలో ఉండి ఓన్గా అమ్ముకుంటే మీకు బెస్ట్ ఉంటుంది. విలేజ్ అమ్ముకుంటే ఒక్కటే ఫార్మర్ వేసుకోవాలంటే ఇబ్బంది ఉంటుంది. ఒకవేళ మీరు సిటీ కొంచెం నియర్ బై టెన్ కిలోమీటర్స్ ఉంటే ఒక వర్కర్ని పెట్టుకొని మీరు సేల్ అమ్ముకున్న మీకు ప్రాఫిట్లు ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద ఎర్ర బటన్ ఉంటుంది, దానికి సబ్స్క్రైబ్ ఒత్తండి. బెల్ ఐకాన్ ఉంటుంది, ప్రెస్ చేయండి. మన వీడియోస్ అన్నీ మీకు వస్తాయి. జై రైతు నేస్తం.